విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము mithuna Rasi వారికి సిక్స్టీన్త్ ఫిబ్రవరి నుంచి అలా ట్వంటీ నైన్త్ ఫిబ్రవరి వరకు ఏ రకంగా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. స్క్రీన్ పైన కనబడుతున్న గ్రహస్థితుల ఆధారంగా ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం అయితే జరిగింది. అలాగే ఇంకో విషయం ఏంటంటే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది అది చూసుకొని ఎంతో కాస్త తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే గోచరంలో జరిగే ప్రతి ఒక్క విషయం, నేను చెప్పబోయే ప్రతి ఒక్క విషయం మీ పైన జరుగుద్దని ఎక్కువ అంచనా అయితే పెట్టుకోకండి. ఎందుకంటే దశ, అంతర్దశ, గోచర గ్రహస్థితి మీ జన్మ జాతకంలో గ్రహస్థితులు చాలా మార్పు ఉంటాయి. కాబట్టి ఇది కాస్త మీకు అయోమయంగా అనిపించవచ్చు ఈ మాట, కానీ నిజం అదే. ఇక మనం చూసుకున్నట్లయితే రాశి ఫలాలు సంక్షిప్తంగా ఉండబోతున్నాయి. సంక్షిప్తంగా అంటే ముఖ్యమైన విషయాల గురించి మనం ఎక్కువ ఫోకస్ అయితే చేయబోతున్నాము. చూసుకుందాం, సమయం తక్కువ ఉండడం వల్ల ఎంత మనం తెలుసుకోగలుగుతాము. mithuna Rasi వారు కనుక ప్రస్తుతం వ్యాపారస్తులు కనుక చూసుకున్నట్లయితే వ్యాపారం లోపల కాస్త మీరు మార్పు చేసుకోవాలనుకున్నట్లయితే ఈ మార్చ్ ఎండింగ్ వరకు ఎలాంటి మార్పులు చేసుకోకండి. మార్చ్ ఎండింగ్ వరకు ఎలాంటి రకమైన వ్యాపారం లోపల మార్పులు అస్సలు చేసుకోకండి. ఒకవేళ మీరు చేసుకోవాలన్నా కూడా అవి అంత మీరు అంత అనుకున్నంత అంచనంగా జరిగే అవకాశం అయితే లేదు. మీరు అనుకున్న కన్నా విరుద్ధంగానే జరిగే అవకాశం అయితే ఎక్కువ ఉండబోతుంది. రవి రాశి నుంచి భాగ్యస్థానంలో శనితో పాటు ఉండడం వల్ల ఇది కాస్త మీకు ఏంటంటే ఫోకస్ చాలా చేయించుతుంది. ఫోకస్ ఏంటంటే ఏదో చేయాలి, ఇది ఏదైతే ఇది కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఇది ఏదో చేయాలి. విద్యార్థుల్లో కూడా వచ్చుద్ది, ప్రొఫెషనల్స్ కూడా వచ్చుద్ది, వ్యాపారస్తులు కూడా వచ్చుద్ది, ఉద్యోగస్తు ఉద్యోగస్తులకు కూడా వచ్చుద్ది, విద్యార్థులకు కూడా వచ్చుద్ది. ఏదో ఒకటి చేయాలి, కానీ ఏది చేయాలి తెలిసి రాదు, ఏది చేయాలి తెలిసి రాదు. కాస్త మనసులో చిన్న చిన్న విషయాల వల్ల భయం అయితే తప్పకుండా కలగబోతుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న దెబ్బలు తగిలే అవకాశం అయితే ఉండబోతుంది. ముందు నుంచే మీకు ఏదైనా ప్రాబ్లం హెల్త్ నుంచి కనుక ఉన్నట్లయితే, ఆరోగ్యపరంగా ముందు నుంచి ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే డాక్టర్ని తప్పకుండా మీరు సంప్రదించండి అని ఆలోచించకుండా మీరు ఎలాంటి రకమైన నిర్ణయాలు తీసుకోకండి. తొందరపాటు ఎక్కువ చేయకండి. ఎందుకంటే అష్టమ స్థానంలో ఉన్న బుధుడు, శుక్రుడు అలాగే కుజుడు మీకు ఆరోగ్యం నుంచి కాస్త ఇబ్బంది తెచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. ప్రత్యేకంగా డయాబెటీస్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ mithuna Rasi వారు, వాళ్ళు కాస్త డాక్టర్ని తప్పకుండా సంప్రదించండి అని సూచనలు సలహాలు తప్పకుండా పాటించండి.
నెక్స్ట్ పాయింట్ కనుక చూసుకుంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ mithuna Rasi వారు, వాళ్ళకి కాస్త కెరియర్ లోపల కెరియర్ గురించి ఆలోచించడం వల్ల భయం భయం అయితే ఎక్కువగా అయితే కలగబోతుంది. ఇందులో ఎలాంటి డౌట్ లేదు కి mithuna Rasi వారు కెరియర్ గురించి ఎక్కువ ఆలోచించడం వల్ల భయం తగ్గుద్దని, భయం ఇంకా పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. కానీ మీరు కనుక దాని గురించి ఎక్కువ ఆలోచించకన్నా ప్రెజెంట్ సిచ్యువేషన్ మీరు దాన్ని ఎలా ఫోకస్ చేయగలుగుతారు, ఎలా మీరు దాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు, దాని గురించి ఎక్కువ ఫోకస్ కనుక చేసుకున్నట్లయితే చాలా బాగానే ఉండబోతుంటది. ఇతరుల సహకారం తీసుకోండి, అన్ని బాగానే సర్దుకుంటాయి. కానీ సింగిల్గా ఎక్కువ ఉండడానికి మీరు ప్రయత్నించకండి. ఒకవేళ మీరు సింగిల్గా ఉండడానికి మీరు ప్రయత్నించినట్లయితే విద్యార్థులు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, భయం భయం ఎక్కువ పెరుగుద్ది అని కాన్సన్ట్రేషన్ మనం కోల్పోయే అవకాశం అయితే ఎక్కువ అయితే కనబడుతుంది. ఫ్యామిలీ నుంచి కాస్త చిన్న చిన్న డిస్టర్బెన్స్ తప్పకుండా కలుగుతాయి అని ఖర్చులు మంత్ ఎండింగ్కి చాలా ఎక్కువ అయితే కలగబోతున్నాయి. టూర్ ట్రావెల్ కనుక కనుక చూసుకున్నట్లయితే ఒకవేళ మీరు ట్రావెలింగ్ కనుక ఛార్జ్ వచ్చినట్లయితే కాస్త జాగ్రత్తగా చూసుకొని చేయడానికి ప్రయత్నించండి. అంత అనుకూలంగా అయితే సమయం అయితే ట్రావెలింగ్ కోసం లేదు. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇత పూర్వం మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉన్నట్లయితే వాళ్ళ నుంచి చాలా తిరిగి రావడానికి చాలా ప్రయత్నించినట్లయితే ఈ టైం లోపల మీరు కాస్త లీగల్ కనుక వెళ్ళినట్లయితే అటు నుంచి డబ్బు తిరిగి వచ్చే అవకాశం అయితే ప్రబలంగా ఉండబోతుంది. లీగల్గా ఎప్పుడైతే మీరు వెళ్తారో అప్పుడు మీకు కూడా కొన్ని ఖర్చులు అవుతుంటాయి, ఎక్స్ట్రా ఖర్చులు తప్పకుండా అవుతాయి. కానీ అటు నుంచి డబ్బు ఇచ్చిన అంటే మీ ఖర్చు కన్నా ఎక్కువ డబ్బు ఉన్నట్లయితే తప్పకుండా మీరు ఖర్చు చేయొచ్చు. మీరు ఇచ్చిన లక్ష మీరు ఇచ్చారు ఎవరికైనా డబ్బు లక్ష రూపాయలు, అంటే అది తిరగడానికి తిరిగి రావడానికి మీరు చేసే ఖర్చులు యాభై వేలు, అది అందులో మీరు సంపాదించింది ఏది ఉండదు, కేవలం ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. దానికి వేరే సొల్యూషన్ ఒకటి ఉంది. కానీ అలాంటి విషయాలు కనుక ఉన్నట్లయితే వదిలేయండి. ఆఫ్టర్ ఫైవ్ అంటే అబౌవ్ ఫైవ్ లాక్స్ కనుక దానికన్నా ఎక్కువ ఉన్నట్లయితే అప్పుడు మీరు లీగల్గా వెళ్ళవచ్చు, పర్వాలేదు. అని ఈ టైం లోపల స్నేహితుల సహకారం ఎక్కువ తీసుకోండి. అని స్నేహితులు కూడా ఈ సమయం లోపల మిమ్మల్ని చాలా చాలా అయితే సహయోగం అయితే చేయబోతున్నారు. ఇటు కెరియర్ పరంగానే కావచ్చు, ఇటు ఆర్థిక క్షేత్రం నుంచి కావచ్చు, ఇటు వ్యాపారంలోనే కావచ్చు, స్నేహితుల నుంచి చాలా అండ అండ దొరికే అవకాశం అయితే ప్రబలంగా ఈ mithuna Rasi వారికి అయితే ఉండబోతుంది. మనోబలం కాస్త దెబ్బ తినడం వల్ల చిన్న చిన్న విషయాల గురించి భయం భయం అయితే ఎక్కువ అయితే కలుగుతుంటుంటుంది. దీనిలో పర్వాలేదు. ఈ మంత్ ఎండింగ్ మీకు కాస్త అయోమయంగా ఉంటుంది. ఆఫ్టర్ మార్చ్ లోపల అంటే మార్చ్ లోపల మీకోసం చాలా టైం అయితే బాగుండబోతుంది. ఈ పదిహేను రోజులు అలా ఇలా గడవనివ్వండి. ఎందుకంటే లాస్ట్ కనుక చూసుకున్నైతే ముప్పై రోజులు మీకు కన్ఫ్యూజన్ లోపలనే చాలా పోయాయి. కానీ ఆత్మవిశ్వాసం రాబోయే రోజుల్లో పెరగబోతుంది. రాబోయే రోజుల్లో ఆత్మవిశ్వాసం పెరగబోతుంది. బలం లేకపోయినా అంటే వ్యక్తి దగ్గర శక్తి లేకపోయినా కాన్ఫిడెన్స్ ఉండడం చాలా ముఖ్యమైన విషయం. ఇంత పూర్వం మీ దగ్గర బలం కూడా లేదు, ఆత్మవిశ్వాసం కూడా రెండు లేకపోవడం వల్ల మీరేం చేస్తున్నారు మీకు కూడా అర్థం కావట్లేదు, అంటే మిమ్మల్ని అర్థం కూడా చేసుకునే వ్యక్తులు కూడా అంత కనిపించలేదు. కానీ రాబోయే రోజులు అలా కాదు, మీ దగ్గర ఒక కాన్ఫిడెన్స్ రాబోతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. కానీ దానికి తోడైన శక్తి ఏదైతే ఉందో అది రావడానికి ఇంకా టైం ఉంది. ఎక్కువ కాన్ఫిడెన్స్ పెంచుకోండి, మీ కాన్ఫిడెన్స్ శక్తి ఇతరులకు పంచండి. మీ ఆత్మబలంలో వృద్ధి అయితే ఇంకా ఎక్కువైతే కలుగుద్ది. ప్రతిరోజు నేను చెప్పిన పరిహారాలు ఇంత పూర్వం ఏవైతే చెప్పానో అవే నిరంతరంగా చేస్తుండండి. అలాగే హనుమాన్ చాలీసా ఎక్కువ చదువుకోండి. మీరు ఎంత ఎక్కువ హనుమాన్ చాలీసా చదువుతారో ఆరోగ్యపరంగా కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఆర్థిక క్షేత్రాల నుంచి కావచ్చు, అనుకూలమైన పరిణామాలు అయితే మీరు పొంది తీరుతారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ కన్నా భా అంటే అదృష్ట యోగం కనుక చూసుకున్నైతే ఈ మంత్ ఈ పదిహేను రోజులు mithuna Rasi వారికి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ అయితే ఉండబోతుంది. మిగతా అంటే కాస్త కష్టమే. మీరు ముందుకెళ్ళండి, ప్రయత్నించండి, అవుతాయి. కానీ ఎవరిది సహకారం దక్కినట్లయితే దాన్ని అస్సలు వదులుకోకండి. ప్రతి ఒక్క వ్యక్తి సహకారం పొందడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.